People who are possessed by the devil spirit, they will not open the mouth.
ఎవరైతే దెయ్యపాత్మల ద్వారా పట్టబడతారో వాళ్ళు తమ నోళ్లు తెరవరు.
Their mouth will open after, outside the gate.
వాళ్ళ నోళ్ళు ఎప్పుడు తెరవబడతాయి అంటే గేట్ బయటకు వెళ్ళిన తర్వాత తెరవబడతాయి.
Understanding?
అర్థమవుతుందా?
When they come to church, they become saint.
వాళ్ళ సంఘానికి వచ్చినప్పుడు పరిశుద్ధులుగా మారిపోతారు.
I will not open my mouth.
ఓ నేను నా నోరు తెరవను.
Understanding?
అర్థమవుతుందా?
When the gate crossed, తెలుసా పాస్టర్ తెలుసా ఆ పాస్టర్ భార్య తెలుసా, their mouth open there.
ఆ గేట్ దాటిన వెంటనే తెలుసా పాస్టర్ గారి గురించి తెలుసా, ఆ పాస్టర్ భార్య గురించి తెలుసా, వాళ్ళ నోళ్ళు అక్కడ తెరవబడతాయి.
Here, pray.
ఇక్కడ ప్రార్థన అంటే
What is that? Evil spirit.
అదేంటి? దెయ్యపాత్మ అది.
In the house we have the practice.
ఆ ఇంట్లో మీకు అలవాటు ఉంటే సంఘంలో కూడా అలవాటు వస్తుంది.
In the church also the practice will come. Everyone will pray.
ప్రతి ఒక్కరు ప్రార్థిస్తారు.
If anyone say, read the word,
ఎవరైనా వాక్యం చదవండి అంటే వెంటనే ఎవరో లేదు తీసి చదివేస్తారు దాన్ని.
immediately the someone is read. They know this word is here.
వాళ్ళకి తెలిసి వాక్యం ఎక్కడుందని పేతురు చెప్పిన ఆ ప్రసంగికుడు చెప్పినప్పుడు వెంటనే ఎవరో సహోదరుడు సహోదరి తీసి చదివేస్తారు.
And the preacher said, when the preacher said, immediately sister or brothers are reading. This is the beauty of the church.
అదే సంఘం యొక్క సౌందర్యమై ఉన్నది.
The building beauty is not a beauty.
ఇదిగో మనం కట్టుకునే ఈ భవనం సౌందర్యం కాదు.
Our prophet said, the beauty of the church is the believers.
మన ప్రవక్త చెప్పారు, సంఘం యొక్క సౌందర్యం ఎవరంటే ఆ సంఘంలో ఉన్న ప్రజలే అయ్యి ఉన్నారని.
Understanding?
మీకు అర్థమవుతుందా?
If you see the beauty of the church, go to Sai Baba Mandir, it's very beautiful.
మీరు సంఘం యొక్క సౌందర్యం చూస్తే Saibaba మందిరంకి వెళ్ళండి, ఈ భవనం కన్నా ఇంకా అందంగా ఉంటుంది అది.
Understanding?
మీకు అర్థమవుతుందా?
Go to Birla Mandir.
Birla మందిర్కి వెళ్ళండి, లేకపోతే లేదా ఢిల్లీకి రండి, పెద్ద పెద్ద మందిరాలు ఉన్నాయి, చాలా అందంగా ఉంటాయి.
Come to Delhi. The very big mandir is there. Very beautiful. We are not seeing the beautiful of the building.
మనం ఈ భవనం యొక్క సౌందర్యం చూడట్లేదు.
God said, destroy the building.
దేవుడు చెప్పాడు, ఈ ఆలయాన్ని పడగొట్టండి.
God wants to see the beautiness in the bride.
దేవుడు వధువులో ఆ సౌందర్యాన్ని చూడాలనుకుంటున్నాడు.
The Bible says, you are the temple of God.
Bible చెప్తే మీరే దేవుని ఆలయమై ఉన్నారు.
Understanding?
అర్థమవుతుందా?
This temple should be beauty,
ఈ ఆలయం సౌందర్యంగా ఉండాలి,
not this building.
ఈ భవనం కాదు.
Understanding?
అర్థమవుతుందా?
Before every meeting, putting penal, Lysol, cleaning the church.
ప్రతి మీటింగ్ ముందు అదిగో ఫినాయిల్ వేసి కడిగేసి, ఓ Lysol వేసి కడిగేసి, ఓ సంఘాన్ని శుభ్రపరిచేసి.
Understanding? Why, brother?
అర్థమవుతుందా? ఎందుకు సోదరుడా?
Evening meeting.
అదిగో మీటింగ్, సాయంత్రం మీటింగు.
Or a evening meeting, you are the temple, you clean yourself at least once.
అరే సాయంత్రం meeting, నువ్వే ఆలయం. అదిగో మొట్ట ఒక్కసారైనా నిన్ను నువ్వు శుద్ధీకరించుకో.
You prayed once.
నువ్వు ఒక్కసారైనా ప్రార్థించావా?
You asked forgiveness, Lord, please wash me.
అదిగో నువ్వు దేవుని క్షమాపణ అడిగావా? ప్రభు నన్ను శుద్ధీకరించని, ఓ నీ రక్తం ద్వారా నన్ను శుద్ధీకరించు.
Wash me by your blood. The temple washed.
ఆలయం కడగబడుతుంది, కానీ నువ్వు కడగబడ్డావా?
Are you washed?
The Holy Ghost is not going to come and sit in these marbles.
పరిశుద్ధాత్మ వచ్చి పాలరాతుల్లో కూర్చోట్లేదు.
The Holy Ghost is coming and sit in your heart.
పరిశుద్ధాత్మ వచ్చి నీ హృదయాల్లో కూర్చోబోతుంది.
Are you washed?
మీరు కడగబడ్డారా?
Marble is washed.
ఈ యొక్క పాలరాయి కడగబడుతుంది, బయట కడగబడుతుంది, ఇదిగో ఈ యొక్క బిల్డింగ్ పెయింట్ అయిపడుతుంది.
Outside is washed. Building is painted. Are you washed?
కానీ మీరు కడగబడ్డారా?
You are the real temple.
మీరే నిజమైన ఆలయమై ఉన్నారు.
Oh church, today morning, are you hearing the word of God?
ఓ సంగమా, ఈరోజు ఉదయం మీరు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారా?
When the family altar starts,
ఆ కుటుంబ బలిపీఠం ప్రారంభమైనప్పుడు
then the effect comes to church.
అప్పుడు ఆ ప్రభావం అనేది సంఘంలోకి వస్తుంది.
Understanding?
అర్థమవుతుందా?
Every family, every day praying and reading the Bible.
అదిగో ప్రతి కుటుంబము ప్రతిరోజు ప్రార్థిస్తూ బైబిల్ చదువుతూ ఉంటారు ఆరాధనలో.
When they come to church,
వాళ్ళు అలాగే సంఘానికి వస్తే వాళ్ళు ఆ మంటను తీసుకొస్తారు.
they come with a fire. This family will come with fire.
ఈ కుటుంబం మంటతో వస్తుంది, ఆ కుటుంబం మంటతో వస్తుంది, ప్రతి ఒక్కరు మంటతో వస్తారు.
That family come with fire. Everybody is coming with a fire. When all fire comes,
అది ఆ మంట అంతా కలిసినప్పుడు సంఘం ఎలా కనబడుతుంది?
how the church looks like? This much silent.
ఎంత నిశ్శబ్దంగా ఉంటుందా?
Eh? Like a mortuary.
శవాల గదిలాగా.
The Bible says dead bodies will not praise God.
Bible చెప్తుంది శవాలు దేవుణ్ణి ఆరాధించలేవు,
But the living can worship God.
కేవలం సజీవమైన వారు మాత్రమే దేవుణ్ణి ఆరాధించగలరు.
If everyone is filled with the Holy Ghost in this church,
ఒకవేళ ఈ సంఘంలో ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ ద్వారా నింపబడితే వాతావరణం చాలా వేరుగా ఉంటుంది.
the atmosphere will be different, brother. Today morning, the different atmosphere will be here.
ఈరోజు ఉదయం వేరే వాతావరణం ఉంటుంది. ఇక్కడ
Different message will come from the pulpit.
బలిపీఠంపై నుంచి వేరే వర్తమానం వస్తుంది, వేరే అభిషేకం వస్తుంది.
Different anointing will come. Understanding? Even the other people who don't have the Holy Ghost.
అర్థమవుతుందా? అదిగో నీ పక్కన ఉన్న వాళ్ళకి ఎవరికైతే పరిశుద్ధాత్మ లేదో, ఉదాహరణకి మీరేం మంట కలిగి ఉన్నారు, ఇదిగో మీ పక్కన ఈ సోదరు మంట కలిగి ఉన్నాడు, ఈ పక్కన ఈ ఈ సోదరు మంట కలిగి ఉన్నాడు,
For an example, you are fire. This brother is fire, that brother is fire. Sitting behind, sitting between them,
అదిగో వారి మధ్యలో కూర్చున్నాడు.
like a coal.
అదిగో బొగ్గు అంటే ఒక రెండు మండుచున్న బొగ్గుల మధ్యలో ఒక ఆరిపోయిన బొగ్గు ఉందనుకోండి, అది కూడా అంటుకుంటది కదా మంట.
What happens?
ఏం జరుగుతుంది?
Here fire, here fire.
ఇక్కడ మంట, ఇక్కడ మంట,
What happened?
ఏం జరుగుతుంది?
This fire covers that, that place also.
ఈ ఆరిపోయిన బొగ్గు, ఈ యొక్క మంట ఏం చేస్తుందంటే ఈ ఆరిపోయిన బొగ్గును కూడా మండిస్తుంది. అది ఐదు నిమిషాల తర్వాత
After, after five minutes, that Aripona fire, that coal also become red.
ఆ ఆరిపోయిన బొగ్గు కూడా ఆరిపోయిన బొగ్గు కూడా మండుతూ ఉంటుంది ఎర్రగా.
Why? The fire, the surrounding is fire.
ఎందుకు? ఎందుకంటే చుట్టుపక్కలంతా మంటే ఉంది కాబట్టి.
That is the believer.
అదే విశ్వాసి అంటే. హల్లెలూయా.